27 లక్షలకి మాట్లాడి 1,00,000 రూపాయలు సంస్కారం ఇచ్చినాక అప్పుడు నాకు ఇచ్చేయలేనని చెప్పి వేరే వాళ్ళకి మా తమ్ముడు అమ్మున్నాడు సార్.
ఏ రోజు మాట ఖర్చు అయింది? ఇట్లా సతాయిస్తూనే ఉండడం.
వేరే వాళ్ళకి అమ్మితే వాళ్ళకి వద్దప్ప, వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తాము అని ఆయన కొన్ని ఆయన కూడా అడిగినాం సార్.
అప్పుడు రండి, అప్పుడు రండి అని. మన ఎస్ఎస్ఆర్ వచ్చినాడు,
మేము అడిగితే మాకేం సంబంధం లేదు, మీ తమ్ముడు ఉంటాడు నువ్వు ఉంటావు అంటే మా తమ్ముడు ఎన్నుకోకున్నట్ల స్టేషన్కి పోయి కేసి లేదు సార్ నన్ను అమ్మిన చేన్ని అడుగుతాడు మా ఆయన, నన్ను ఇచ్చేది లేదు సార్ అని చెప్పి ఆ ఎస్ఐ సార్తోనూ నన్ను బెదిరించి పోయిన చేను పోయేదే, నీకు ఆ చేను కావాలంటే 10 లక్షలు డబ్బులు తీసుకొని రా, అట్లయితే చేను వస్తుంది అంటే 2 లక్షలు ఇస్తాను సార్ నన్ను, 10 లక్షలు అంటే నా దగ్గర లేవు, ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను సార్, నీకు మొక్కాను సార్ నన్ను 2 లక్షలు అయితే ఎడ చెప్పి కూడా తెచ్చిస్తానంటే చేను అమ్ముకునే కొడుక 10 లక్షలు తీసుకొని వస్తే నీకు చేను మాట్లాడి, లేదంటే కొడుక కేసు రాసి పైకి పంపిస్తాను ఆయన.
నిరంజన్ రెడ్డి సార్ అడ్వాన్స్ ఇచ్చినారు. ఇచ్చి అంటే ఆడ మాట్లాడి మరి ఎన్నికైనా వాపస్ ఇచ్చాడు. ఒక అర్ధ గంటకే 20 మంది సమక్షంలో. అర్ధ గంటకే వాపస్ ఇచ్చినాడు. వేరే వాళ్ళ మాటని వాపస్ ఇచ్చిన తర్వాత అన్ని అగ్రిమెంట్ అన్ని రాసుకున్నారు. బోర్లు ఎవరికి ఏమనేది కూడా అన్న 50,000 రూపాయలు డబ్బులు కూడా నేను ఇచ్చాను. ఆ బోర్ నా దగ్గర ఇక్కడ మ్యాటర్ ఇది అడ్వాన్స్ ఇచ్చినాడు, వాపస్ ఇచ్చేసినాడు. వాపస్ ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత మళ్ళీ నువ్వు కొనుక్కుంటావా లేదా ఎంత అనుకోకున్నట్ల వేరే వాళ్ళు దొంగతనంగా నా పొలాలకి పోయింది ఇతను ఎందుకు పోలీస్ స్టేషన్ పోయినాడు? ఈ పొలం సార్ నన్నే కాదు వీళ్ళు అమ్మినారు అని కలిసి నేను తీసుకుంటాను కూడా వేరే వాళ్ళకి వీళ్ళు అమ్ముకున్నాడు అని అయిపోయింది.
ఏమన్నా చేశారు నువ్వు అంటానంటే పైకి ఎక్కించుకొని పోయి మిద్ది మీద కొట్టి సార్, కింద కూడా లేదు, పై మిద్ది మీద ఎక్కించుకొని కేసి కొట్టినారు సార్.
అడగడానికి పోయినా కొట్టినారు.
ఎస్ఐ ఒకటే కొట్టినాడా?
ఏ
పోలీసులు కానిస్టేబుల్?
ఎస్ఐ సార్ ఒకటే కొట్టినారు సార్,
దాంతోపాటు ఇక్కడ ఒక
యా ఊరు ఎస్ఐ?
పెద్దకడబూరు ఎస్ఐ సార్.
20 నెలల 20 ఇద్దరం ఒకే భాగం.
ఇక్కడ నేను అప్పటికే ఆపరేషన్ చేసుకున్నాను సార్. ఇక్కడ ఈ కొడుకుకి ఇది అన్నాడు, ఇక్కడ చెవుకు కొట్టి చెవు వినపడు సార్, ఇది కర్నూలు పోవాలని సార్ వాళ్ళు చెప్పినారు.
ఆ భాగం పోతుంటే ఈయనకి నిరంజన్ రెడ్డి ఎస్ఎస్ఆర్
నువ్వు 2 లక్షల డబ్బులు ఎస్ఐకి లంచం ఇస్తానన్నావా మీ తమ్మునికి?
పొలాలు వేరే కాడ పొలం
నాకు చేను ఇస్తే 2 లక్షలు తీసుకొస్తుంటే ఫస్ట్ 10 లక్షలు తీసుకొని వస్తే కొడుక మాట్లాడి, లేదంటే తన నిన్నాను సార్.
ఈ వీళ్ళిద్దరు ఉండే చోటన ఈయన పొలం అమ్మినాడు. ఈయన పొలం నుంచి ఇక్కడ రావాలి దారి.
ఇంక అప్పుడు వాడు కిందికి దిగి వచ్చి ఇంక సార్ వాళ్ళకి చెప్పలే, ఎవరికి చెప్పలే.
ఆల్రెడీ ఈయన ఈయనకి అగ్రిమెంట్ రాసి ఇచ్చాడు, ఈ సర్వే నుంచి ఈ సర్వే కలదని.
నన్ను ఇంకా ఆసుపత్రికి వచ్చి ఆసుపత్రిలో అడ్మిట్ అయినాను.
అయినా వేరే వాళ్ళకి అమ్మితే కూడా ఈ పొలం కొందామని ఈయన అమ్మితే ఆ పొలం వాళ్ళని కొందమని
పోలీసులే పంపించినారా నిన్ను హాస్పిటల్? నువ్వు కూడా వచ్చినావా?
నేనే సొంతంగా ఎవరు సార్ వాళ్ళకి చెప్పలే, ఎవరు చెప్పలే.
అసలు దారి పంపించడం లేదు. అగ్రిమెంట్ ఈ వీరనారాయణ పంపించడం లేదు,
ఆల్రెడీ 2 సార్లు వాంతికి వచ్చి సార్ నాకు, ఇంకా నేనే పారేస్తున్నాను సార్.
ఆల్రెడీ అగ్రిమెంట్ రాసుకున్నారు, దారి కూడా ఇవ్వట్లేదు.
ఇంకా వేరే మనిషి వస్తుంటే ఆ మనిషి బండి తోలితే నన్ను వెనక కూర్చొని వచ్చినాను సార్.
ఏ భూమికి సంబంధించే డబ్బులు అడిగినా, నిన్నేం లంచం ఏం అడగలేదు కదా?
ఆ భూమి అని లేదు చెప్పలేదు సార్. మొత్తం నువ్వు 10 లక్షలు తీసుకొస్తే నీకు న్యాయం చేస్తాను అన్నాడు సార్.
ఎస్ఐ పేరేమి? ఏఎస్ఐ కొట్టింది మిమ్మల్ని?
నిరంజన్ రెడ్డి అంటారు సార్ ఆ సార్.
నిరంజన్ రెడ్డి.
సారు కానిస్టేబుల్ సార్ వచ్చి తోలుకొని పోయా. నా బండి మీద పోతానంటే కూడా నా బండిని ఆడికి ఎక్కించుకొని పోతే మధ్యలో నా బండి ఆపి నా బండి మీద ఎక్కాలా, సీసీ కెమెరాలో పడాలా, సార్ ఎక్కించుకొచ్చినట్లు చూడాలని అని చెప్పి నా బండి ఇక్కడే ఆపి సార్ బండి ఎక్కించుకొని
ఇదేనా?
ఆడికి వచ్చిన తర్వాత నిలబడి సారు కానిస్టేబుల్ సార్ వచ్చి తోలుకొని పోయా. నా బండి మీద పోతానంటే కూడా నా బండిని ఆడికి ఎక్కించుకొని పోతే మధ్యలో నా బండి ఆపి నా బండి మీద ఎక్కాలా, సీసీ కెమెరాలో పడాలా, సార్ ఎక్కించుకొచ్చినట్లు చూడాలని అని చెప్పి నా బండి ఇక్కడే ఆపి సార్ బండి ఎక్కించుకొని
సీసీ కెమెరాలు ఉన్నాం.
ఇదేనా?
ఆడికి వచ్చి వచ్చిన తోడుగా నిలబడి నీకు.
పెద్దకడబూరు మండలం చెందిన హెచ్ మురుడి గ్రామానికి చెందిన ఉరుకుందప్పని పెద్దకడబూరు ఎస్ఐ పిలిపించి కొట్టడం చాలా దారుణం. ఆయన ముందు స్టేషన్కి వచ్చాడు, కంప్లైంట్ ఇచ్చి మన అన్నదమ్ములు రస్త విషయంలో చేను తగాద వల్ల మా అన్నదమ్ములు ఇట్లా వేస్తున్నారు సార్. ఆయన స్టేషన్కి వస్తే ఆయన ఘోరంగా మిద్దె మీద ఎక్కించి, కింద కాదు మిద్దె మీద ఎక్కించి, ఆయన ఒక రైతు కుటుంబంలో పుట్టిన రైతులు, వాళ్ళు రైతులు వస్తే ఎంత సమన్వయం చేయాలి ఎస్ఐ గారు, మీరు ఆలోచన చేయండి. ఆయన మిద్దె మీద ఎక్కించి మూడు కాళ్ళు తొన్ని చాలా ఇబ్బంది పెట్టి ఇబ్బంది కుశల పరిస్థితి లేదు ఆయన. అట్లా రైతు కుటుంబాన్ని మీరు తొంది చాలా భావం మంచిది కాదు. అది మీ సివిల్ కేసు, అది సివిల్ కేసులో మీరు అవకాశం అన్నదమ్ములు ఒకటైతే చేయండి, తప్పేం లేదు, దానికి మేము కాదనం లేదు. ఈరోజు ఆయన చేను అమ్ముతానంటే వద్దమ్మా, ఆ చేను నేను తీసుకుంటాను, రస్తాకి ఇబ్బంది అని ఆయన చెప్పాడు ఉరుకుందప్ప. మీరు అతన్ని ఆలోచన చేయకుండా పిలిపించి ఘోరంగా ఇప్పుడు ఆడ మల్లికార్జున ఉంటే కూడా ఆ సౌండ్కి మీద ఎక్కించారు. మనోళ్ళు కింద ఉన్నారట, కింద ఉండి ఆ సౌండ్ అరస డబ్బికి ఎవరున్నారు పైన, ఎవరు కొడతారన్న వీళ్ళు వినున్నారు, ఎవరు అనుకున్నారు వీళ్ళు. ఒక మటగా రాసేవాడు, ఒక డకాటి కేసేవాడు అట్లా విడిచిపెట్టి ఒక మంచితంగా ఈ దేశానికి రైతే ముఖ్యం మాకు. మా రైతులు పండించిన పంట తింటేనే మాకు భవిష్యత్తు. మీరు ఆలోచన చేయండి. ఎస్ఐ గారు మీరు క్షమాపణ చెప్పే అవసరం కాదు. ఇప్పుడు నేను ఎస్పీ దగ్గర పోతున్నా కర్నూలుకి, మన వాళ్ళ మీద దౌర్జన్యం ఎక్కువ వస్తున్నవి. ఈ మా కుర్వ క్యాస్ట్లో చాలా మంది రైతులు ఎక్కువ, మన క్యాస్ట్కి ఎన్నో ఇబ్బంది పడుతున్నారు కొంతమంది. ఒక రోడ్డు పక్కన ల్యాండ్ వాల్యుయేషన్ ఉంటే వాడినే కబ్జా చేస్తున్నారు, లే ఇస్తారా లేదని కబ్జా చేస్తున్నారు. ఏమి పద్ధతి ఇది? ఆయన నీకు ఎందుకు వచ్చాడు? నీకేమో ఆయన ఏం నోరు జారినాడా? ఉంటే చూపేయండి. మీరు ఖచ్చితంగా ఆ ఎస్ఐ సస్పెండ్ చేయాలా? నేను జిల్లా ఎస్పీ దగ్గర మెమోరాండం తీసుకుపోతున్నాను ఈరోజు. ఇట్లాగే మా పరిస్థితులు ఎట్లా, రైతుల పరిస్థితి. మొన్న ఆదోనిలో ఒకటి కబ్జా చేసి అది రివెట్ చేసేది మేమే దొరికేది కాదు. కురువాళ్ళే దొరుకుతున్నారా మీకు ఏమన్నా? కురువాళ్ళు అంటే ఒక సాంప్రదాయ పద్ధతి ఉన్న వాళ్ళు. మేము ఎవరు జోలికి పోం, మేము మా కష్ట నష్టం మాకు ఉంటుంది. ఒక్క జోలికి పోం, మా వ్యవసాయం మేము చేసుకుంటుంటాము. కొన్ని సమస్యలు వస్తాయి, అన్నదమ్ముల సమస్య, ఆస్తి విషయాలు వస్తాయి. వస్తే నీ చేతనైతే చేయి, లేకుంటే విడిచిపెట్టు. సివిల్ అప్ప కోర్టుకు అని చెప్పు. ఇదేం పద్ధతి ఇది? ఇంత ఘోరంగా కొట్టినందుకు మాకు చాలా, మా కులానికి చాలా నొప్పి. ఎందుకంటే ఇందుకు ముందే గతంలో చెప్పాము మేము, మా రైతులు కుర్ర జోలికి రావద్దండి ఎవరు, గొర్రెలు కాపరిదారులు మేము, మాకు ఎన్నో సమస్యలు ఉంటాయి, మా కష్టపడి కష్టజీవులు మేము, మా ఎవరి దగ్గర అన్యాయం అక్రమ వసూలు కూడా లేదు మా దగ్గర. మేము నిజంగా బతికే వాళ్ళ మీద ఇంత దౌర్జన్యం కొట్టడం చాలా సరికాదు. వెంటనే ఆ ఎస్ఐని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాం.
మీ పేరేమన్నా?
నా పేరు మానవి దేవేంద్రప్ప, కుర్వ కార్పొరేషన్ చైర్మన్, ఆంధ్రప్రదేశ్.
రైట్.